AP CM Chandrababu నాయుడుతో డిప్యూటీ సీఎం PawanKalyan భేటీ అయ్యారు. పోలవరం పర్యటన ముగించుకుని సచివాలయానికి వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబుతో జరిగిన భేటీలో తాజా రాజకీయ పరిణామాలపై ఇద్దరు నేతలు చర్చించారు. నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకున్న నేపథ్యంలో కేటాయించే శాఖపై చర్చించారు. చంద్రబాబుతో జరిగిన భేటీలో ప్రధానంగా PawanKalyan శాఖకు సంబంధించి అంశాల్లో జరుగుతున్న పరిణామాలపై చర్చించారు. త్వరలో జరిగే సహకారం సంఘాల ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో డిప్యూటీ సీఎం PawanKalyan భేటీ అయ్యారు. రాజ్యసభ ఎన్నికలు పూర్తవ్వడం, కొత్త సభ్యులు కొలువుదీరిన నేపథ్యంలో నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకోవాలనే నిర్ణయంపై ఈ భేటీలో చర్చించినట్టు తెలుస్తోంది. చంద్రబాబుతో జరిగిన భేటీలో నామినేటెడ్ పదవులు తుది జాబితాను ఖరారు చేయడంతో పాటు ఇతర అంశాలపైన చర్చించినట్లు తెలుస్తోంది. ఇటీవల జరిగిన సాగునీటి సంఘాల ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించిన నేపథ్యంలో రాబోయే సహకార ఎన్నికల్లోనూ ఇదే తరహా సమన్వయం కొనసాగించాలని ఇరువురు నేతలు ఓ నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది.